హాయ్ ఫ్రెండ్స్, శుభ ఆదివారం అండి అందరికీ. ఇక్కడ చూడండి, రావి చెట్టునైతే చూపిస్తున్నాను. రావి చెట్లు సాధారణంగా అందరికీ తెలుసుంటుంది దేవతా వృక్షమని. దీంట్లో సకల దేవతలు కొలువు ఉంటారు. ముఖ్యంగా చెట్టు యొక్క మూల భాగంలో బ్రహ్మ, మధ్య భాగంలో విష్ణువు, చివరి భాగంలో మహాశివుడు, ఇంకా ఈ కొమ్మల్లో ఇంద్రుడు, సకల ఋషులు, ఇంకా నదులు, పుణ్య నదుల యొక్క ప్రభావం అంతా కూడా చెట్టు కొనలలో, కొమ్మల్లో, ఆకుల్లో ఉంటాయన్నమాట. ఇది వైద్యపరంగా కూడా చాలా మంచిది. దీని గురించి ఇంకొక షార్ట్లో అయితే చెప్తాను. ఇప్పుడు మనం ఆధ్యాత్మికంగా మాట్లాడుకుంటున్నాం కాబట్టి దాని గురించి అయితే చెప్తాను. మామూలుగా శనిగ్రహ ప్రభావం వల్ల ఎక్కువ దరిద్రం, కటిక దరిద్రం అనుభవిస్తూ ఉంటారు. అటువంటి ప్రభావం ఉన్నప్పుడు శనివారం శనివారం చెట్టు ప్రదక్షిణం చేసి నీళ్లు పోసి చెట్టు మొదలు భాగం దీపం పెట్టి మొక్కుంటే మనకి ఆ శనిగ్రహ ప్రభావం దోషం తొలుగుతుంది. ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా కూడా తొలుగుతుంది అనమాట. మిగతా రోజుల్లో ఈ చెట్టుని అయితే తాకూడదు. ఒక్క శనివారం మొత్తం మాత్రమే దీన్ని తాకి ముక్కోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి విషయాలకు మా ఛానల్ రెగ్యులర్గా వాచ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.